आटा लेवल से कुछ ठीक है हां अकेले इधर აი شلونა ვლა გრამა სამნა და აი ნი სულო და დაამა და ლა

సబ్స్టేషన్ నిర్మాణానికి సబ్ స్టేషన్ నిర్మాణానికి సబ్ స్టేషన్ నిర్మాణానికి మీరు దయ మీరు ఈ సబ్ స్టేషన్ వేయకుండా చేయండి గత ప్రభుత్వమే మేలు అనిపిస్తుంది మేము మిమ్మల్ని కోరి కోరి ఓట్లు వేసి ఎంచుకున్నాము గెలిపించినాము కాబట్టి చంపండి ఇళ్ళ మధ్యలో మీరు ఇట్లా సబ్సేషన్ వేస్తే మీరు ఎలా అని మీకు యాడ సలాలు లేవు యాడ ఏబి లేవు వచ్చి చూడండి కనీసం ఆటో కూడా రావడానికి కూడా ఈ వీధిలో అసలు సౌకర్యం లేదు అలాంటప్పుడు మీరు ఇలా చేయడం నమ్మ న్యాయ ద్రోహ అనిపిస్తుంది మా జగనే మేలు మిమ్మల్ని కోరి తెలుగుదేశానికి ఓటు వేసినందుకు మీరు ఇలా మోసం చేస్తుండారా మనుషులు ఎంతమంది మంది చచ్చిపోయినారు మీరు వచ్చి చూడండి శ్రీనివాస నగర్ దగ్గరకు వచ్చి కరెంటు పోలు తగిలి చచ్చిపోయినారు మీకు విశ్వాసం లేదు విశ్వాసం ఉండే మనుషులైతే అయితే కరెంటు సమ్మాన్ని ఆపండి మీరు మీ సబ్ స్టేషన్ ని ఆపండి మీరు దయచేసి అప్పుడు మీరు తెలుగుదేశం అయినా నిజాయితీమైన మనుషులని మేము నమ్ముతాము ఇంకొకసారి మిమ్మల్ని గెలిపిస్తాము గెలిపించినందుకు మీరు మోసం చేసినారు మేము ఓట్లు వేసి నిన్ను గెలిపించింది ఎందుకు సార్ మేమంతా కలిసి ఇంత ముందు మేము చాలా ప్రమాదంలో పడతాన్నాము మంట రగులుకోవడంలో ఆ రోజు కరెంటు పడింటే పడింటే మేము ఆఫ్ చేసినాము అప్పట్లో కానీ కరెంటు పడింటే మా పరిస్థితి ఏమిటి మేము అందరం మిద్దల మీద పనుకొన్నాము మంట రేగింది ఇక్కడ ఆ సందర్భంలో కరెంటు కింద పడింటే మా పరిస్థితి ఏమిటి మేమందరం మేమందరం లేసి శాఖకు ఆ ఎల్తరికి మొత్తం లేచి సూచ్యం మండుతుంది అప్పుడు మా పరిస్థితి ఏమిటి పోయినాక సాయం చేసి ఏం లాభం సార్ బ్రతిక ఉండగా మీరు మమ్మల్ని చూడండి మేము మీరు కావాలా మీరు ఏదో మాకు మంచి చేస్తారు అనుకున్నాము ఇట్లా మీరు మళ్ళీ ఆ ప్రభుత్వం ఆపాం ఈ ప్రభుత్వంలో వచ్చే మీరు మాకు మాకు ఇబ్బంది పెట్టకూడదు ఈ ప్రభుత్వంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు మా చిన్న సందులు మేము ఏమేమి పోవాల మీరు చూడండి నమస్కారం రోజు ఇక్కడ మన శ్రీనివాస్ లో స్టార్ డిపో పక్కన ఈ రోజు ఇక్కడ సబ్ స్టేషన్ నిర్మాణం జరగ జరుగుతూ ఉంది గతంలో పది పదహైదు సంవత్సరాల క్రితం ఇక్కడ స్టేషన్ నిర్మాణానికి పనులు ప్రారంభమైనాయి కానీ గతంలో ఇది ప్రజలకు ముప్పు ప్రజలకు ప్రమాదకరం అని చెప్పి ఇప్పటికే ఈ పని ఆపడం జరిగింది కానీ పది పదిహేను సంవత్సరాలు దాటి దాటిన తర్వాత కూడా ఈరోజు నూతనంగా వచ్చిన కూటమి ప్రభుత్వం వాళ్ళ అధికార బలంతో ఇక్కడ ఇళ్ళ మధ్యన ఈ స్టేషన్ నిర్మాణం చేయాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు గత రెండు రోజుల క్రితం వచ్చి ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ అలాగే ఇక్కడ ఉన్న ఈ పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేస్తూ ఉన్నారు దీనివల్ల మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము ఇక్కడ వందల సంఖ్యలో వందలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు ఎందుకంటే ఇక్కడ సబ్స్టేషన్ నిర్మాణం అయితే ఇక్కడ ఈ హెవీ పవర్ లైన్స్ ఆ ఎలక్ట్రికల్ పవర్ సప్లై లైన్స్ అన్ని ఇళ్ల మధ్యలో నుంచి ఆ వైర్లు పోయే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం ఇక్కడ శ్రీనివాస్ నగర్ లో చాలా చిన్న రోడ్లు ఇరుకైన రోడ్లు ఆ ఇరుకైన రోడ్లలో నూతనంగా మళ్ళీ ఈ పోల్స్ విధించి ఆ పోల్స్ ద్వారా కరెంట్ సరఫరా చేయడం ఇది ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మనం చూసినట్లయితే గత ఆరు నెలల క్రితం ఇక్కడ మెయిన్ రోడ్ లో ఒక యువకుడు ఆ వైర్ ఆ వైర్లతో కరెంటుకు సంబంధించి అక్కడ షాక్ తో పిల్లవాడు చనిపోవడం జరిగింది ఇలాగా ఇక్కడ నూతనంగా స్టేషన్ నిర్మించి ఎవరికన్నా జరగరా అది జరిగితే ప్రాణాలు ఎవరన్నా కోల్పోతే దీనికి బాధ్యులు ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకుంటారా లేకుంటే కమిషనర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత తీసుకుంటారా లేకుంటే అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాధ్యత తీసుకుంటారా లేకుంటే కలెక్టర్ గారు దీనికి బాధ్యత తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇక్కడ మా నినాదం ఒక్కటే మా డిమాండ్ ఒక్కటే ఇక్కడ ఈ నిర్మాణం జరగకూడదు ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ ఈ స్థలానికి కోర్టులో ఉంది మనం చట్ట ప్రకారంగా మాట్లాడుకున్నా ఈ కోర్టులో ఉంది కోర్టులో ఉన్నది కూడా కోర్టు ఆదేశాలను ధిక్కరించి రోజు ఇక్కడ నిర్మాణం చేయడం ఇది చట్ట విరుద్ధం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను ఏది ఏమైనప్పటికీ కూడా ఈ స్థలం యజమానులు ఎవరైనా మాకు సంబంధం లేదు మాకు ఒక్కటే ఇక్కడ శ్రీనివాస్ నగర్లో ఉన్న ప్రజలందరూ సురక్షితంగా ఉండాలా లేకుంటే ఈ సబ్స్టేషన్ వస్తే మహిళలకు కానీ పిల్లలకు కానీ చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వానికి అలాగే ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను అయ్యా దయచేసి ఈ సబ్స్టేషన్ నిర్మాణాన్ని మీరు వెంటనే ఆపేయండి ఈ పనులు పూర్తిగా అవ్వకుండా చేయండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాము ఇది కూడా ఈ ఇక్కడ ఈ స్టేషన్ నిర్మాణం జరిగేట్లయితే మేము తీవ్రంగా ఆందోళన చేస్తామని చెప్పి అనేక ధర్నా కార్యక్రమాలు కూడా చేసి మేము ముట్టడిస్తాము ఎక్కడికక్కడ ఆఫీసులు అని చెప్పి మున్సిపల్ కార్యాలయం అయినా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయినా ఎక్కడైనా సరే రోడ్ల మీదకి వచ్చి తరణాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి నేను తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాను